Welcome to తాజా వంటలు. ఈరోజు నేను జొన్న నూకతో బొబ్బర్లు పెసలేసి రొట్టె కాలుస్తున్నానండి. ఎలాగో చెప్పమంటారా? ఒక కప్పు జొన్న నూక, అలాగే ఒక కప్పు వరి నూక, ఒక కప్పు పెసలు, బొబ్బర్లు కలిపి నాలుగైదు గంటలు నానాలండి. నాలుగైదు గంటలు నానిన తర్వాత అప్పుడు రొట్టె కాల్చుకోవాలి. బొబ్బర్లు పెసలు కలిపి ఒక కప్పు, ఒక కప్పు కొబ్బరి కూర, ఈ నాలుగు కలిపి రొట్టె కాలుస్తున్నాం. చాలా చాలా బాగుంటుందండి. తయారీ విధానం చూసేస్తారా? మరి కాల్సిన ఎందుకండి, వీడియో చూసేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఒక ఎడల్పాటి బౌల్ తీసుకుని కప్పు జొన్న నూక వేసేసుకున్నాం. అలాగే ఒక కప్పు వరి నూక, అలాగే ఒక కప్పు పెసలు బొబ్బర్లు కలిపి ఒక కప్పు, రెండు సమానం. అలాగే ఒక కప్పు కొబ్బరి కూర, టేస్ట్కి సరిపడి సాల్ట్ అండి, ఒక టీ స్పూన్ నర పడుతుంది. పిండి కలుపుకోవడానికండి రెండు గ్లాసులు వాటర్ మరగనివ్వాలి. స్టవ్ మీద పెట్టి రెండు గ్లాసులు వాటర్ గిన్నెలో పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని నీళ్ళు మరగాలి. మరిగి మరిగి నీళ్ళు వేసి పిండి కలుపుకోవాలి. ఇదంతా ముద్ద కింద కలిపేసుకుని ఒక గంట నాననివ్వాలండి. వేడి నీళ్ళు పోసి ఇది రకం కలుపుకోవాలండి. పిండి రకం కలిపేసుకున్నాక పిండి అంతా బాగా కలిసిలా కలిపేసుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాం. ఒక గంట నానాక అప్పుడు రొట్టె వేసుకోవాలి. పిండి కలిపి గంట అయిపోయిందండి. ఇప్పుడు రొట్టె కలిసేసుకున్నాం. స్టవ్ వెలిగించుకుని ఇలాంటి వెడల్పాటి పాన్ పెట్టుకుని ఊరికే రెండే రెండు స్పూన్లు ఆయిల్ పోద్దామండి. ఆయిల్ పెనమంతా వచ్చేలా, ఆయిల్ పెనమంతా సమానంగా అంచుల వరకు రానిత్తండి, రొట్టి మాడకుండా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు పిండి వేసేసుకో. పిండి పెనమంతాని సమానంగా దరసరా బరసనా కాకుండా రొట్టికి సమానంగా ఉండేలా సమానం చేసేసుకుని చాలా బాగుంటుందండి. జొన్న పిండి బొబ్బర్లోనే పెసలు వేసాం కదా, కమ్మగాని చాలా బాగుంటుంది. కొబ్బరికాయ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది రొట్టి.
స్టవ్ సిమ్లో పెట్టేసండి, మూత పెట్టేద్దాం. అలా ఒక పది నిమిషాలు వదిలేస్తే మనకు రొట్టె కాలిపోతుంది. జొన్న రొట్టె ఎలా కాలిందో చూద్దామండి. ఇప్పుడు రొట్టి తిరిగేద్దామండి. ఇప్పుడు పెనం ఉంది కదా, ఇది ఇలా పెట్టేసి ఈ పెనం ఇటు తిప్పేద్దాం. ఇలా పెట్టేసి తిప్పేస్తే రొట్టి తిరిగేసుకున్నట్టు. బాగా కాలిందండి జొన్న రొట్టి, బాగా కాలింది. ఏమి అసలు ముక్కలు అవ్వలేదు, దోరగా కాలింది. ఈ రకంగా కాలితేనే మనకి బాగుంటుంది, ఎక్కువ మాడిపోకుండా అలా పచ్చి పచ్చిగా కావాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దామండి. రెండో పక్క కాలాలి కదా, మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. జొన్న రొట్టి రెండో వైపు కూడా కాలిపోయిందేమో చూద్దామండి. ఈ పెనం మళ్ళీ తిరగేసుకుందామండి రొట్టి. ఫస్ట్ ఎలా తిరగేసామో అలాగే ఈ పెనం ఇటు పెట్టి ఇటువైపు తిప్పేద్దాం. చాలా బాగా కాలిందండి. నేను అసలు ఇలా కాలుతుంది అనుకోలేదు జొన్న రొట్టి. చాలా బాగుంది. బాగుందండి, నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. బొబ్బర్లోని పెసలో కొబ్బరి వేసాం కదా, కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకుంటే మధ్యాహ్నం టైంలో కాల్చామనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి రెడీ అవుతుంది. చాలా బలం కదండి బొబ్బర్లో పెసలు వేయటం వల్ల, కొబ్బరి ఇవన్నీ వేయటం వల్ల చాలా బలం, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.